om shanti. మురళి తారీఖు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. సాకార బాబాగారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, తండ్రి ప్రతిరోజూ నేర్పిస్తున్న చదువును ఎప్పుడూ మిస్ చేయరాదు. ఈ చదువు ద్వారానే లోపలి సంశయాలు దూరమవుతాయి. జవాబు: తండ్రి మనస్సును గెలుచుకునేందుకు ఎంతవరకు సంగమయుగం ఉంటుందో అంతవరకు తండ్రి వద్ద ఏదీ దాచకండి. మీ క్యారెక్టర్పై పూర్తి గమనముంచండి. ఒకవేళ ఏదైనా పాపకర్మ జరిగినట్లయితే అవినాశి సర్జన్కి చెప్పి తేలికైపోండి. తండ్రి ఏ శిక్షణనిస్తున్నారో అదే వారు చూపించే దయ, కృప లేక ఆశీర్వాదం. తండ్రి నుండి దయ, కృపను వేడుకునేందుకు బదులు స్వయంపై కృప చూపించండి. ఇలా పురుషార్థం చేసి తండ్రి హృదయాన్ని గెలవండి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. ఎవరైనా ఉల్టా సుల్టాగా మాట్లాడితే విని విననట్లు ఉండిపోవాలి. చెడు వినకు, చెడు చూడకు. సుఖ దుఃఖాలు, మాన అవమానాలు అన్నీ సహించాలి. రెండవది, తండ్రి ఏదైతే వినిపిస్తారో దానిని విని విననట్లుండి తండ్రిని అగౌరవపరచకూడదు. మాయా దెబ్బల నుండి రక్షింపబడేందుకు అశరీరులుగా ఉండే అభ్యాసం తప్పకుండా చేయాలి. వరదానము: తండ్రి సమానం దయాహృదయులుగా అయ్యి అందరినీ క్షమించి స్నేహమునిచ్చే మాస్టర్ దాతా భవ. వివరణ: ఎలాగైతే తండ్రిని దయాహృదయులు, మెర్సిఫుల్ అని అంటారో అలా పిల్లలైన మీరు కూడా మాస్టర్ దయాహృదయులు. ఎవరైతే దయాహృదయులుగా ఉంటారో వారే కళ్యాణం చేయగలరు. అకళ్యాణం చేసేవారిని కూడా క్షమించగలరు. వారు మాస్టర్ స్నేహ సాగర్లుగా ఉంటారు. వారి వద్ద స్నేహం తప్ప వేరే ఏదీ ఉండనే ఉండదు.
వర్తమాన సమయంలో సంపద కంటే కూడా స్నేహం యొక్క అవసరం ఎక్కువగా ఉంది. అందువల్ల మాస్టర్ దాతగా అయ్యి అందరికీ స్నేహం ఇస్తూ వెళ్ళండి. ఎవ్వరూ ఖాళీ చేతులతో వెళ్ళరాదు. స్లోగన్: తీవ్ర పురుషార్థిగా అవ్వాలనే కోరిక ఉంటే ఎక్కడ కోరిక ఉంటుందో అక్కడ దారి లభిస్తుంది. అచ్చా, ఓం శాంతి.